విజయవాడలో vijayakeeladri అని ఒక చిన్న పర్వతం ఉందండి. ఆ పర్వతం మీద కొన్ని ఆలయాల్ని ప్రతిష్ఠ చేశారు అక్కడ. అందులో వరాహస్వామి వారు ఆయన ఉన్నారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. అక్కడ వరాహస్వామి వారిని మొక్కుకుంటే వాళ్ళకు ఉండేటటువంటి ఆస్తిపాస్తుల సమస్యలు తీరిపోతాయి.
ఇల్లు కట్టించుకోవాలని కట్టించుకోలేకపోతున్నారా? ఏవైనా ఆటంకాలు వస్తున్నాయా? అలా అయితే ఈ భూవరాహ స్వామివారి ఆలయానికి వచ్చి ఈ స్వామివారిని దర్శనం చేసుకొని మీ మనసులోని కోరిక న్యాయబద్ధంగా ఉండి స్వామివారి మీద నమ్మకం ఉంచి వస్తే మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందండి.
varaha swamy చాలా ప్రాచుర్యం కలిగినటువంటి పెరుమాళ్ళు. అలానే భూ సమస్యలు ఒకటే కాదు, ప్రతి మనిషికి కూడా ప్రధానంగా కావాల్సినటువంటి ఎన్ని సంపదలున్నా ఆరోగ్యం కావాలి, ఆయుష్ కావాలి.
ఓం నమో నారాయణాయ. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే విజయకీలాద్రిపై వెలిసిన bhu varaha swamy ఆలయం దగ్గర అయితే ఉన్నానండి. నాకు చాలా మంది ఈ bhu varaha swamy వారి ఆలయం ఎక్కడున్నదని అడుగుతున్నారు. సో అందుకని ఈ రోజు ఈ ఆలయాన్ని అయితే మీకు చూపించబోతున్నాను ఈ వీడియో ద్వారా. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి, మీ అందరి కోసం ఈ వీడియోని చాలా కష్టపడి తీశాను. మీరు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆలయం కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేనైతే వాటికి రిప్లై ఇస్తాను. ఇక్కడ భూవరాహ స్వామి వారికి 7 వారాలు అర్చన చేయించుకొని అలాగే ప్రతి వారం 21 సార్లు ప్రదక్షిణ చేస్తే ఈ స్వామి వారికి మీరు అనుకున్న కోరిక న్యాయబద్ధంగా ఉంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఈ విజయకీలాద్రిపై వెలిసిన శ్రీ భూవరాహ స్వామి వారు చాలా నిదర్శనమైన స్వామిగా ప్రసిద్ధి చెందారండి. అంతేకాదండి, ఈ vijayakeeladri పైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను ఇచ్చే స్వామిగా వెలిశారు. ఈ vijayakeeladri కొండ మీద శ్రీ భూవరాహస్వామి ఆలయం అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయాలతో పాటు ఇంకా చాలా ఆలయాలు అయితే కట్టారండి. అవేంటంటే, ఈ ఆలయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట చెప్పాలండి మీతోని. అదేంటంటే ఈ vijayakeeladri కొండ మీద ఎక్కడా లేనటువంటి విధంగానే అత్యద్భుతంగా యుగాల వారీగా ఆలయ నిర్మాణాన్ని అయితే జరిపించడం జరిగిందండి. అది ఎలా అంటే ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం అన్నమాట. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ముందుగా ఆలయం అయితే ఉంటుంది. దానికి ముందు యుగం ద్వాపర యుగం. ఆ ద్వాపర యుగంలోనే ఎవరంటే సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం అండి. ఆ ఆలయం తర్వాత దానికి ముందు యుగం ఏంటంటే త్రేతాయుగం. త్రేతాయుగంలోని సీతారామ లక్ష్మణ సమేత రామచంద్ర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయం తర్వాత దానికి ముందు యుగం, దానినే మొట్టమొదటి యుగం అంటే దాన్ని కృతయుగం కూడా అంటారు. కృతయుగంలో అవతారం వరాహస్వామి అలానే లక్ష్మీ నరసింహస్వామి వారి ఇలాగా యుగాల వారీగా ఉన్న ఆలయాల్ని మనం దర్శనం చేసుకోవచ్చండి.
మొదటగా ఆళ్వార్ ఆచార్య విశ్వక్సేన్ ఆలయం ఉంటుంది. అక్కడ మొదటి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఈ ఆలయానికి పక్కనే భూవరాహస్వామి వారి ఆలయం ఉంటుందండి. ఈ స్వామిని దర్శనం చేసుకొని మీకు ఎటువంటి కోర్టు సంబంధ విషయాలైనా, ఆస్తి గొడవలైనా, లేదా ఇల్లు కట్టించుకోవాలనుకున్న ఈ స్వామి వారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఆ సమస్యలకి ఒక పరిష్కారం అయితే దొరుకుతుందండి.
ఇంకా ఈ ఆలయానికి పక్కనే శ్రీ భూ సమేత శ్రీ వైకుంఠనాథ పెరుమాళ్ ఆలయం ఉంటుందండి. ఆ స్వామిని దర్శనం చేసుకున్నాక శ్రీ సుదర్శన పెరుమాళ్ ఆలయం, అలాగే లక్ష్మీ నారాయణుడితో కూడిన ఆలయం కూడా ఉంటుందండి ఇక్కడే.
ఈ గిరిపైన ఒక పెద్ద కమలం పైన లక్ష్మీనారాయణ సమేత అష్టలక్ష్మి దేవాలయం ఉంటుందండి. అది ఒక అద్భుత కట్టడం అనే చెప్పొచ్చండి. అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ ఆలయాన్ని పూర్తిగా.
మనం మేడ మీదకి ఎక్కిన తర్వాత మొదటగా మనకి లక్ష్మీ నారాయణుడితో కూడిన ఆలయాన్ని అయితే మనం దర్శనం చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి యొక్క 8 అవతారాలను ఇక్కడ ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీకు ఆ ఆలయాల్ని కూడా చూపిస్తాను. విజయలక్ష్మి అమ్మవారి ఆలయము, మహాలక్ష్మి అమ్మవారి ఆలయము, వీరలక్ష్మి అమ్మవారి ఆలయం, ధాన్యలక్ష్మి అమ్మవారి ఆలయం, సంతానలక్ష్మి అమ్మవారి ఆలయం, అలాగే ధనలక్ష్మి అమ్మవారు ఆలయం, ధైర్యలక్ష్మి అమ్మవారి ఆలయం, ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం, గజలక్ష్మి అమ్మవారి ఆలయాలు లక్ష్మీనారాయణుడి ఆలయానికి చుట్టూరా ఉంటాయండి. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ అత్యంత ఎత్తైన 36 అడుగుల మూర్తిగా ప్రతిష్ఠ చేస్తున్నారండి. ఇప్పుడు ఈ ఆలయ ప్రధాన పూజారి గారితో మాట్లాడి ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటో అడిగి తెలుసుకుందాము.
జై శ్రీమన్నారాయణ. మనమంతా ప్రస్తుతం vijayakeeladri దివ్యక్షేత్రంలో ఉన్నాం. పవిత్ర కృష్ణానది దక్షిణ తీరాన ఉన్నటువంటి పర్వతానికి పేరు vijayakeeladri అని. ఆ పర్వతం మీద సుమారుగా ఒక 10 ఆలయాలను మనకు చిన్నజీయర్ స్వామి నిర్మాణం చేయించారు. మొట్టమొదటగా 1960 సంవత్సరంలో చిన్నజీయర్ స్వామి వారి యొక్క గురువు గారు శ్రీ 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 తిరునంది పెద్దజీయర్ స్వామి వారు ఇక్కడ ఈ పర్వతం మీద ఆలయ నిర్మాణం చేయాలి అని మొట్టమొదటిగా వారు ఆరంభం చేశారు 1960 సంవత్సరంలో. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల పర్యటనలో వారు ఉండి ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం అనేటువంటిది జరగవలసినటువంటి కార్యక్రమం కింద ఆలయం కింద జరిగింది. ఆ తర్వాత 2017వ సంవత్సరంలో చిన్నజీయర్ స్వామి వారు పెద్దజీయర్ స్వామి యొక్క సంకల్పానుసారంగా సుమారుగా 9 ఆలయాలను ఇక్కడ నిర్మాణం చేయించారు స్వామివారు. అయితే ఎక్కడైనా సరే మనం ఆలయానికి వస్తున్నాము అంటే కొంత భగవంతుడి గురించి కొంత తెలుసుకొని వెళ్ళాలి అనేటువంటిది స్వామివారి యొక్క సంకల్పం. ఆ విధంగా భగవంతుడికి భక్తునికి మధ్యలో కూడా ఒక 9 విధ సంబంధాలు ఉంటాయని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అదే విధంగా ఇక్కడ 9 ఆలయాలు మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం పర్వతానికి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మనకు ఆల్వార్ ఆచార్య విశ్వక్సేన స్వామి యొక్క దర్శనంతోని పర్వతం మీద ఉన్నటువంటి ఆలయాల దర్శనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా యుగాల వారీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఉన్నటువంటిది కలియుగం. ఈ కలియుగానికి ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ క్షేత్రానికి కూడా ప్రధాన సన్నిధి అధీశుడైనటువంటి వాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. దీనికి ముందు యుగం ద్వాపర యుగం. ఆ ద్వాపర యుగ స్వరూపంగా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి. దానికి ముందు త్రేతాయుగం శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి యొక్క దర్శనం. దానికి ముందుగా మొట్టమొదటి యుగం కృతయుగం, సత్యయుగం అని కూడా దాన్ని అంటాం, మనం పిలుస్తూ ఉంటాం. ఆ యుగంలో వచ్చినటువంటి అవతారం వరాహస్వామి, అలానే లక్ష్మీ నరసింహస్వామి. ఇలాగా యుగాల వారీగా ఉన్నటువంటి ఆలయాలను మనం క్రమంగా దర్శనం చేసుకోవచ్చు. ఈ నాలుగు యుగాల్లో వచ్చినటువంటి స్వరూపాల యొక్క దర్శనం పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయానికి దక్షిణ భాగంలో సుదర్శన నారసింహస్వామి యొక్క ఆలయ దర్శనం అనేటువంటిది మనం చేసుకోవచ్చు. చాలా మహిమాన్వితమైనటువంటి స్వరూపం. మనకు స్వామి యొక్క కుడి శ్రీహస్తంలో విరాజిల్లేటటువంటి చక్రానికి పేరు సుదర్శనము అని మనకు శ్రీరంగ క్షేత్రంలో ఉంటుంది. ఒకే శిలకి రెండు స్వరూపాలు ఉండడం, ముందు సుదర్శనుడు, వెనక నరసింహస్వామి. ఇలాగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆలయాలకు కూడా రక్షణ గాని సుదర్శన స్వామి యొక్క ఆలయ దర్శనం. ఆ తర్వాత ప్రతి మనిషి సహజంగా కోరుకునేటటువంటిది సంపదలు మనమంతా కోరుకుంటూ ఉంటాం. భగవంతుడి దగ్గరికి వచ్చేటటువంటి కారణం కూడా ఒక రకంగా సంపదల కోసమని, ప్రశాంతత కోసమని, ముఖ్యంగా స్వామి యొక్క అనుగ్రహం కోసమని. ఇలాగా ఇచ్చేటటువంటి వాడు ఆయన కాబట్టి ఆయనను ప్రార్థన చేయడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. కాబట్టి ఇచ్చేటటువంటి వాడు ఆయన కాబట్టి ఆయన దగ్గరికి మనమంతా వస్తాం. అయితే భగవంతుడి దగ్గర భగవంతుడి ద్వారా మనకు సంపదలు కావాలి అంటే భగవంతుడికి భక్తునికి మధ్యలో మధ్యవర్తిగా ఉండేటటువంటిది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ద్వారానే మనం ఏ సంపదనైనా సరే స్వామి ద్వారా మనం పొందగలుగుతాం. అటువంటి ఆ లక్ష్మీదేవి మనకు సకల సంపదలను కూడా అనుగ్రహించడానికి, అష్టైశ్వర్యాలను కూడా అనుగ్రహించడానికని 8 స్వరూపాలలో మధ్యలో లక్ష్మీనారాయణులతో కూడి ఇక్కడ అష్టలక్ష్ములుగా మనకు అమ్మవారు దర్శనమిస్తుంది. ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి సర్వాంతర్యామి భగవంతుడు అనేటువంటి దానికి నిదర్శనంగా వచ్చినటువంటి స్వరూపం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్వరూపం. ఆ తర్వాత ఈ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి, 36 అడుగుల అభయాంజనేయ స్వామి ఆలయ దర్శనం కూడా, ఆ మూర్తి దర్శనం కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఆ తర్వాత చివరిలో శ్రీ భూనీలాస మీద శ్రీ వైకుంఠనాథ స్వామి ఆలయ దర్శనంతోని ఈ పర్వతం మీద ఉన్నటువంటి ఆలయాల దర్శనం అనేటువంటిది పూర్తవుతుందన్నమాట. మొట్టమొదట గురువుని గనక మనం ఆశ్రయించి గురువుగారు చూపించినటువంటి మార్గం గుండా భగవంతుని గనక శరణాగతి చేసినట్లయితే చివరిగా మనం పొందేటటువంటి స్థానం శ్రీ వైకుంఠం, మోక్షం అని అంటాం. ఆ స్వామి యొక్క ఆలయాన్ని కూడా మనకు స్వామి ఇక్కడ ఏర్పాటు చేయించారు, శ్రీ భూనీలాస మీద శ్రీ వైకుంఠనాథ స్వామి అని.
ఆ వైకుంఠాన్ని పొందాలి అంటే మొట్టమొదట గురువుని ఆశ్రయించాలి అని, ఇది ఒక క్రమం మనం అందరికి కూడా తెలియాలి అని మొట్టమొదటిగా ఆల్వారాచార్య సహిత విశ్వక్సేన స్వామి యొక్క దర్శనంతోనే ప్రారంభమవుతుంది ఇక్కడ మనకి పర్వతం మీద ఉన్నటువంటి ఆలయాల దర్శనం. ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా ఆయా నక్షత్రాలలో పెరుమాళ్ళందరికీ కూడా అభిషేకం ఉంటుంది. ప్రతి శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి, ఉత్తరాషాఢ నక్షత్రం varaha swamyకి. ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో మనకి పర్వతం మీద వెంకటేశ్వర స్వామి, అలానే భూవరాహ స్వామి చాలా ప్రాచుర్యం కలిగినటువంటి పెరుమాళ్ళు. మనకు భూ సమస్యలు ఉన్న ఎవరికైనా సరే భూ సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే varaha swamyకి కనుక ఒక 7 వారాలు అర్చన చేయించుకొని ప్రతి వారం కూడా 21 ప్రదక్షిణలు చేసి వెళ్ళినట్లయితే కనుక మనం అనుకున్నటువంటి ఆ భూ సమస్య ఏదైతే ఉందో అది తొందరగా తొలగిపోతుంది. అలానే భూ సమస్యలు ఒకటే కాదు, ప్రతి మనిషికి కూడా ప్రధానంగా కావాల్సినటువంటి ఎన్ని సంపదలున్నా ఆరోగ్యం కావాలి, ఆయుష్ కావాలి. అటువంటి ఆయుర ఆరోగ్యాలను మనకు అనుగ్రహిస్తూ మనకున్నటువంటి పాపరాశిని తొలగించుకోవాలి అనేటువంటిది ఈ జన్మ యొక్క ప్రధాన లక్ష్యం. అటువంటి ఆ పాపరాశిని తొలగించుకోవాలి అంటే స్వామి వెంకటేశ్వర స్వామిని మనమంతా కూడా శరణాగతి చేయాలి. అటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రధానంగా మనం ఈ పర్వతం మీద స్వామి యొక్క దర్శనం చేసుకుంటాం. అలానే ప్రతి అమావాస్యకి సుదర్శన హోమం ఉంటుంది. ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారికి సాయంత్రం పూట ఊంజల్ సేవ, సహస్రనామార్చన ఉంటుంది. అలానే అష్టలక్ష్మి ఆలయంలో కూడా ప్రతి శుక్రవారం ఉదయం పూట లక్ష్మీ అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణోత్సవం కూడా మనం ఇక్కడ జరుపుకుంటాం. ఇలాగా ఎన్నో రకాలైనటువంటి విశేష కార్యక్రమాలన్నీ కూడా మనకి ఈ పర్వతం మీద జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరంతా కూడా ఈ ఆలయానికి చేరుకొని స్వామి యొక్క దర్శనాన్ని చేసుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అందరికి కూడా తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు మనం విజయకీలాద్రిపై కొలువై ఉన్న భూవరాహ స్వామి వారి ఆలయానికి ఎలా చేరుకోవాలంటే, ఇప్పుడు నేనైతే ప్రకాశం బ్యారేజ్ మీద ఉన్నానండి. ఈ ప్రకాశం బ్యారేజీకి చివరన ఒక పర్వతం కనిపిస్తుంది చూసారా, అదే vijayakeeladri పర్వతం. ఈ ప్రకాశం బ్యారేజీకి ఒకవైపు vijayakeeladri పర్వతం అయితే ఇంకొక వైపు శ్రీ కనకదుర్గ అమ్మవారి కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం అండి. ఇప్పుడు నేను శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడి వైపు ఉన్న ప్రకాశం బ్యారేజ్ మీద చివరినైతే ఉన్నానండి. సో ఇక్కడ నుంచి ఆలయానికి తిన్నగా ఒకటే రూటు, ఆ రూట్ అనేది మీకు క్లియర్ గా చూపిస్తాను, పదండి.
ఎగ్జాక్ట్ గా కనకదుర్గ అమ్మవారి ఆలయానికి ఆపోజిట్ లోనే ఉన్న ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది కదా రోడ్డు, ఈ రోడ్ ద్వారా మనం వెళ్ళాలి టెంపుల్ కి. టెంపుల్ కూడా పెద్ద దూరమేం కాదు, ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. రూట్ కూడా చాలా ఈజీగా తెలుస్తుంది మీకు. మీకు మాక్సిమం దుర్గాదేవి గుడి దగ్గర నుంచి ఈ ఆలయానికి ఒక 10 to 15 minutes అయితే మీకు టైం పట్టొచ్చండి, అంతకుమించి ఎక్కువ టైం పట్టదు. సో మనం బ్రిడ్జ్ ఎండింగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ఎండింగ్ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, ఇలా బోర్డు కనిపిస్తుందా, సీతానగరం బోర్డు అని కనిపిస్తుంది. సో దీన్ని ఆనుకుని ఉన్న లెఫ్ట్ రోడ్ చూసారా, ఎగ్జాక్ట్ గా ఈ బ్రిడ్జ్ ఎండింగ్ కి లెఫ్ట్ సైడ్ మనకి రూట్ కనిపిస్తుందండి. ఈ రూట్ నుంచి ఇప్పుడు మనము కొంచెం దూరం అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుందండి. ఈ వెళ్లే దారిలో కూడా మనకి చాలా ఆలయాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి మనకి.
ఈ Vijayakeeladri temples Vijayawada railway station నుంచి 5 కిలోమీటర్ల దూరంలోని, అలాగే గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి 33 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. ఇంకా ఈ ఆలయానికి దగ్గరలో ఉండే ఎయిర్పోర్ట్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ అండి. ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి ఒక 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ ఆలయము. ఇలా ఒక 100 మీటర్ల లోపలికి వెళ్ళగానే మనకి రాధాకృష్ణ మిషన్ ఆశ్రమం అయితే వస్తుందండి. దాన్ని దాటగానే మనకి విజయకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ నారాయణ స్వామి, శ్రీ భూ వరాహస్వామి వారి ఆలయానికి అయితే మనం చేరుకుంటామండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఈ కొండ మీదకి మనకి వెహికల్స్ అయితే అలౌ లేదు. అంటే 4 వీలర్స్ ఎలా ఉంది, 2 వీలర్స్ అయితే అలౌ లేదు. ఆ కొండ మీదకి వెళ్ళడానికి అయితే బస్ ఫెసిలిటీ ఉంటదండి. బస్ వచ్చేసి రాను పోని టికెట్ 30 రూపీస్ అయితే తీసుకుంటారు. కొండ మీదకైతే ఒక 5 నిమిషాల జర్నీ ఉంటుందండి, ఎక్కువ సమయం ఏమీ పట్టదు. అలాగే 2 వీలర్ మీద వచ్చే వాళ్ళైతే గుర్తు పెట్టుకోండి, మీరైతే బస్సులోనే రావాల్సి ఉంటుంది. ఆ 2 వీలర్ అయితే కొండ మీదకి అలౌ లేదండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. బాయ్.